ఆర్టీసీపై ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తుందని సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య అన్నారు. ఆర్టీసీలో తక్షణమే గుర్తింపు సంఘం ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఆర్టీసీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా బుధవారం సిఐటియు ఆధ్వర్యంలో నల్గొండ ఆర్టీసీ బస్ డిపో ముందు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య మాట్లాడుతూ ప్రజాపాలన అంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్టీసీలో తక్షణమే గుర్తింపు సంఘం ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. గతంలో కేసీఆర్ పరిపాలనలో కార్మికుల ప్రజాస్వామ్యపు హక్కులను కాలరాశారని, కార్మికుల న్యాయమైన ఉద్యమంపై ఉక్కుపాదం మోపారని విమర్శించారు. అయితే నిరంకుశ కేసీఆర్ పాలన అంతమై కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కార్మికుల హక్కులు కాపాడబడతాయని అనుకున్నప్పటికీ గత బీఆర్ఎస్ ప్రభుత్వ విధానాలనే అమలు చేస్తున్నారని విమర్శించారు. రేవంత్ రెడ్డి పరిపాలన ఏడాది పూర్తి చేసుకుంటున్న సందర్భంగా జరుగుతున్న ప్రజాపాలన విజయోత్సవ సభలకు అర్థం లేదని అన్నారు. ఇప్పటికైనా ఆర్టీసీ కార్మికుల పనిభారాన్ని తగ్గించాలని, కార్మికులపై వేధింపులు ఆపాలని, క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీకి ఎన్నికలు నిర్వహించాలని, బస్సుల సంఖ్యను పెంచాలని, పీఎఫ్, ఎస్బీ ట్రస్టులకు కార్మిక సంఘాల భాగస్వామ్యంతో బోర్డు ఆఫ్ ట్రస్ట్ను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు అద్దంకి నరసింహ, సరిబోజు సైదాచారి, సిఐటియు అనుబంధ వివిధ కార్మిక సంఘాల నాయకులు యాదగిరిరెడ్డి, బెజవాడ నరసింహ, కృష్ణయ్య, చంద్రం, రమేష్, భిక్షం తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు ఈ యొక్క బస్సు డిపోల ముందు ధర్నా పిలుపులో భాగంగా ఈరోజు నల్గొండ డిపో ముందు ధర్నా చేయడం జరిగింది. ప్రధాన ఉద్దేశం ఆర్టీసీలో కార్మిక సంఘాలను అనుమతించకుండా ప్రజాతంత్ర హక్కుల్ని, కార్మిక హక్కుల్ని కాలరాస్తూ ఒక నియంతృత్వంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఈ ఎన్నికలు అనే విధానం యూనియన్లు లేకుండా రద్దు చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయినా ఇంతవరకు దాని మీద ఎలాంటి చర్య తీసుకోలేదు. ఆ పద్ధతిలో ఆ యొక్క టీఆర్ఎస్ నడిపిన వ్యవహారంలోనే ఇప్పుడు వెల్ఫేర్ బోర్డు సభ్యులు నియమించి కార్మికులకు సంబంధించినటువంటి ఎన్నికలు నిర్వహించి ఆలోచన లేకుండా చేసే కుట్ర చేస్తూ ఉంది. కాబట్టి ఆర్టీసీలో ఎన్నికలు నిర్వహించాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి సిఐటియు ఈరోజు డిమాండ్ చేస్తుంది. దాంతోపాటు ఈ యొక్క కోఆపరేటివ్ సిస్టమ్ సంబంధించినటువంటి ఆర్థికమైనటువంటి లావాదేవీలు చాలా ఉన్నాయి. పిఎఫ్, ఈఎస్ఐ సంబంధించిన లావాదేవీల కార్యక్రమం వీళ్ళకి అందాల్సినవి ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క ప్రజలకు అవసరమైన చోట బస్సులు నడపాలి, బస్సుల సంఖ్య పెంచాలి, పనిభారం పెరుగుతుంది, డబల్ డ్యూటీలు చేయిస్తూ ఉన్నారు, ఓటీలు చేయిస్తూ ఉన్నారు, వాళ్ళ మీద ఒత్తిడికి గురవుతున్నారు, ఒత్తిడికి ఆ గుండెపోట్లు వచ్చే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఉద్యోగుల సంఖ్య పెంచాలి, అవసరమైన బస్సుల సంఖ్య పెంచి ఈ కార్మిక హక్కులు కాలరాస్తున్న ఈ ప్రభుత్వం మీద ఈ యొక్క సిఐటియు తిరుగుబాటు చేస్తుంది. అవసరమైతే కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఈ యొక్క ఉద్యమంలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సిఐటియు నల్గొండ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్టీసీని పరిరక్షించాలని చెప్పేసి ప్రజాస్వామ్యబద్ధంగా ఆర్టీసీలో ఎన్నికలు నిర్వహించాలి. గతంలో కేసీఆర్ ప్రభుత్వం నియంతృత్వంగా ఎన్నికలను రద్దు చేసి సంఘాలు లేకుండా చేసిన పరిస్థితి ఉండేది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తాం పాలన అని చెప్పేసి, ప్రజాపాలన అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. కానీ చెప్పిన దాంట్లో ఒక్కటి కూడా పాటించకుండా ఇప్పుడు ఎన్నికలు జరపకుండా ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగిస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఇప్పుడు ఆర్టీసీలో ఎన్నికలు జరపాలి, ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పాలి, అదే రకంగా బస్సుల సంఖ్యను పెంచాలి, ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచించి నిర్ణయం తీసుకొని కార్మికులకు అనుగుణంగా పని భారాన్ని తగ్గించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
ఆర్టీసీ కార్మికుల పట్ల రాజ్యాంగాన్ని గౌరవించి రాజ్యాంగం మీద ప్రమాణం చేసే రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులని, సంఘాలు పెట్టుకునే హక్కులను కూడా కాలరాయడం అది చాలా దుర్మార్గం. దీనికోసం సిఐటియు కలిసొచ్చే కార్మిక సంఘాలందరినీ ఐక్యం చేసి కార్మికుల పట్ల, ఆర్టీసీ కార్మికుల పట్ల ఉద్యమం చేసేందుకు సిఐటియు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది.